హాయ్, హలో, నమస్తే friends, welcome to BMR properties. Main రోడ్కి చాలా దగ్గరలో ఉన్న వెంచర్లో అతి తక్కువ ధరలో ఓపెన్ ప్లాట్స్ తీసుకొచ్చాను. ఈ ఓపెన్ ప్లాట్స్ ఉన్న వెంచర్ అయితే మంచి డెవలపింగ్ ఏరియాలో ఉంటుంది, ప్లస్ తక్కువ ధరలో అమ్ముతున్నారు. ఈ వెంచర్కి చాలా దగ్గరలో Amazon data center, Microsoft data center అనే మంచి సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతనే నాకైనా ఓనర్కైనా కాల్ చేయండి. మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను 500 లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన BMR ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము. ఈ వెంచర్లో ఉన్న ఓపెన్ ప్లాట్ సైజెస్ వచ్చేసి 121 square yards, 242 square yards, 400 square yards, 1000 square yards. ఈ వెంచర్లో ఉన్న ప్లాట్స్ పొజిషన్ వచ్చేసి రెడీ ఫర్ కన్స్ట్రక్షన్, అంటే మీరు ఇల్లు అయితే కట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ ప్లాట్స్ ఉన్న వెంచర్ని విజిట్ కండి. చుట్టుపక్కల డెవలప్మెంట్ చూసిన తర్వాతనే ఈ ప్లాట్స్ అయితే బుక్ చేసుకోండి, మంచి ధరలో వస్తున్నాయి. మీరు చూస్తున్న ఈ వెంచర్ అయితే Hindustan township private limited company వారిది. ఈ కంపెనీ అయితే మంచి reputed company, ISO certified company. ఈ కంపెనీ అయితే చాలా వెంచర్స్ అయితే కంప్లీట్ చేసింది. ప్రస్తుతం ఆన్గోయింగ్ వెంచర్ వచ్చేసి హిందుస్థాన్ క్రిస్టల్ సిటీ. ఈ క్రిస్టల్ సిటీలో కేవలం 6000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ అమ్ముతున్నారు, అంటే 6500కే ఒక గజం అమ్ముతున్నారు. ఈ ప్రాజెక్ట్సే కాక ఇంకా చాలా ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి. Hindustan Falcon City, Hindustan Prime City, Hindustan Dream Home. ఇప్పుడు మీరు అనుకోవచ్చు హిందుస్థాన్ టౌన్షిప్లో ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలని. ఎందుకంటే Amazon data center, Microsoft data center, ఇంకా చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి. Welspun India private limited, Kateria India private limited, Siemens energy, చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి. లొకేషన్ హైలైట్స్ వచ్చేసి 15 minutes drive from Shamshabad airport. ఈ వెంచర్కి అమెజాన్ డేటా సెంటర్ అయితే చాలా దగ్గరలో ఉంటుంది, జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ వెంచర్కి దగ్గరలో వెల్స్పన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కూడా దగ్గరలో ఉంటాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ ఉన్న వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా పరిధిలో షాబాద్ మండలంలో హైదరాబాద్ గ్రామ పరిధిలో Hindustan township India private limited వారు కొత్త వెంచర్ లాంచ్ చేశారు. మరిన్ని వివరాలు సైట్ విజిట్ కోసం వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఎగ్జిక్యూటివ్ నెంబర్ ఇచ్చిన మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు.